వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ నుంచి వచ్చే రెంట్ కాదు, వక్ఫ్ బోర్డు ప్రాపర్టీ నుంచి వచ్చే ఆదాయం కాదు. మళ్ళీ గవర్నమెంట్ వక్ఫ్ బోర్డుకి షాదీఖానాలకు, మసీదులకు, కబరిస్తాన్లకు మళ్ళీ గ్రాంట్లు, డొనేషన్స్, డబ్బులు, బడ్జెట్లు పెడుతుంది.
ఇది అన్యాయం కదండి. ఇప్పుడు అన్ని తొమ్మిది తొమ్మిది లక్షల ఎకరాల భూమిని తమ కింద పెట్టుకొని వీటన్నిటికీ మళ్ళా మెయింటెనెన్స్కి గవర్నమెంట్ దగ్గర నుంచి తీసుకోవడం అని,
ఎవడు అడుగుతున్నాడు అన్యాయం అని? గవర్నమెంట్ నుంచి డబ్బులు తీసుకుంటారు. ఒకవేళ డబ్బులు ఇవ్వకపోతే వక్ఫ్ బోర్డుకి నిధులు ఇవ్వనటువంటి గవర్నమెంట్ అనే ధర్నాలు చేస్తారు, మేము మీకు ఓట్లు ఏమని బెదిరిస్తారు.
ఓట్లు వేయమని ఓట్లు వేస్తామని మాత్రం.
ప్రతి ఎలక్షన్కి, అది ఏ పార్టీ అయినా కానీ, ఆ రాష్ట్రంలో ఉన్న ఏ పార్టీ అయినా ప్రతి ఎలక్షన్కి వక్ఫ్ బోర్డుకి ఇంత అమౌంట్ వెదజల్లుతుంది.
అండ్ ఇంకొక విషయం విన్నాను, నాకు దాని మీద క్లారిటీ ఇవ్వండి కళ్యాణ్జీ. దీనివల్ల మత మార్పిడులు జరుగుతున్నాయని విన్నా నేను. ఏది వక్ఫ్ బోర్డు?
అంటే వక్ఫ్ బోర్డు వల్ల కాదు, మత మార్పిళ్ళు అయితే జరుగుతున్నాయి.